పిల్లలతో Daily మాట్లాడే మాటలు thirty days ఛాలెంజ్లో డే త్రీలో కొన్ని పదాలు నేర్చుకుందాం. నీకు దెబ్బ తగిలిందా? Did you get hurt? నీకు దెబ్బ తగిలిందా? Did you get hurt? నువ్వు దెబ్బ తగిలించుకున్నావా? Did you hurt yourself? నువ్వు దెబ్బ తగిలించుకున్నావా? Did you hurt yourself? నువ్వేమి ఆడుతున్నావు? What are you playing? నువ్వు ఏమి ఆడుతున్నావు? What are you playing? మర్యాదగా మాట్లాడు. Behave yourself. మర్యాదగా మాట్లాడు. Behave yourself. నిశ్శబ్దంగా కూర్చోలేవా? Can't you sit silently? నిశ్శబ్దంగా కూర్చోలేవా? Can't you sit silently? నీ చెప్పులు ఎక్కడా? Where are your slippers? నీ చెప్పులు ఎక్కడా? Where are your slippers? చెప్పులు వేసుకో. Wear your slippers. చెప్పులు వేసుకో. Wear your slippers. నాకు మంచినీళ్ళు తెచ్చివ్వు. Please bring me water. నాకు మంచినీళ్ళు తెచ్చివ్వు. Please bring me water. ఆహారం నములు. Chew your food. ఆహారం నములు. Chew your food. నిన్ను దోమలు కుట్టాయా? Did mosquitoes bite you? నిన్ను దోమలు కుట్టాయా? Did mosquitoes bite you? దీన్ని పోగొట్టకు. Do not lose it. దీన్ని పోగొట్టకు. Do not lose it. పళ్ళు సరిగ్గా తోముకో. Brush your teeth properly. పళ్ళు సరిగ్గా తోముకో. Brush your teeth properly. నీకు చాక్లెట్ ఎవరిచ్చారు? Who gave you the chocolate? నీకు చాక్లెట్ ఎవరిచ్చారు? Who gave you the chocolate? స్విచ్ని ముట్టుకోకు. Don't touch the switch. స్విచ్ని ముట్టుకోకు. Don't touch the switch. దీన్ని విరగ్గొట్టకు. Don't break it. దీనిని విరగ్గొట్టకు. Don't break it. ముక్కులో వేలు పెట్టుకోకు. Don't pick your nose. ముక్కులో వేలు పెట్టుకోకు. Don't pick your nose. ముక్కు చీదు. Blow your nose. ముక్కు చీదు. Blow your nose. తుమ్మేటప్పుడు ముక్కుని కవర్ చేసుకో. Cover your nose while sneezing. ఈ ఈరోజు స్కూల్లో ఏం జరుగుతుంది? What happened in school today? నీ డైరీ తీసుకురా. Bring your diary. నీ డైరీ తీసుకురా. Bring your.